శుక్రవారము కలకత్తా మహానగరంలో ఆర్జీ కర్ మెడికల్ కాలేజీలో నగర నడిబొడ్డులో ఉన్నటువంటి ప్రభుత్వ వైద్యశాలలో ఒక జూనియర్ వైద్యురాలు అత్యాచారం కావించబడి మరి తర్వాత హత్య కావించబడిన సంఘటన మనం అందరూ చూస్తున్నాము. ఇట్లాంటి దుర్ఘటన వైద్య చరిత్రలో కానీ భారతదేశ చరిత్రలో కానీ చీకటి అధ్యాయంగా మిగిలిపోనున్నది. దేశవ్యాప్తంగా నిరసనలే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా దీన్ని ఎంతోమంది ఎన్నో సంస్థలు ఖండిస్తున్నాయి. ఎన్నోసార్లు ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు ప్రభుత్వానికి మేము విన్నపాలు చేస్తున్నాము. ఎన్నిసార్లు విన్నపాలు చేసినా కూడా అది చేస్తాం ఇది చేస్తామని వాగ్దానాలు చేయటమే కానీ ఎటువంటి స్పష్టమైన చట్టాలు తేవటం కానీ మరి తర్వాత చర్యలు తీసుకోవడం కానీ చేయటం లేదు. ఈ విధంగా హత్య కాబడినట్టయితే మరి తర్వాత అత్యాచారాలు జరుగుతున్నట్టయితే ఎంతో భద్రత ఉండాల్సిన హాస్పిటల్స్లో ఎట్లాంటి భద్రతా చర్యలు లేకపోయినట్టయితే ముందు ముందు వైద్య వృత్తిలోకి ఎవరు కూడా వచ్చే పరిస్థితి ఉండదు. ఎందుకంటే మేము మెడిసిన్ ఎంట్రన్స్ రాస్తున్న టైంలో 30% రిజర్వేషన్ పెడితే కానీ లేడీస్ కోటా ఫిలప్ కాని పరిస్థితుల్లో ఇప్పుడు దాదాపు 80-90 మంది శాతము వైద్యులే, మహిళా వైద్యులే ఇప్పుడు మెడిసిన్ సీట్స్ తీసుకుంటున్నారు. వివిధ స్పెషాలిటీస్లో కూడా వాళ్లే ముందుకు వస్తున్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో సరైన భద్రత లేకపోతే మారుమూల ప్రాంతాలలో మరి తర్వాత గ్రామీణ ప్రాంతాలలో వైద్య సేవలు వాళ్ళు ఏ విధంగా చేయగలుగుతారని మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాకుండా వైద్య వృత్తులు కూడా మేము ఎంట్రన్స్ రాస్తున్నప్పుడు 1 లక్ష మంది మెడిసిన్ ఎంట్రన్స్ రాస్తున్నట్టయితే ఇంజనీరింగ్కు 50,000 మంది రాసే పరిస్థితి ఉండే. కానీ ఇప్పుడు పరిస్థితి అందుకు భిన్నంగా తారుమారైంది. ఇట్లే కనుక ఇదే విధంగా ప్రభుత్వ విధానాలు కొనసాగినట్టయితే మెడిసిన్లో జాయిన్ అవడానికి ముందుకు ఎవరు వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే మేము కూడా మా పిల్లల్ని కూడా మెడిసిన్ పంపించాలంటే ఎంతో ఆలోచించాల్సి వస్తుంది. ఎవరో ఒకరు బాగా హాస్పిటల్స్ ఎస్టాబ్లిష్ అయిన వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా వేరే ప్రొఫెషన్స్కు పిల్లల్ని పంపిస్తున్నారు. ఇది సమాజానికి ముందు ముందు వైద్య వృత్తికి తర్వాత వైద్య సేవలకు ఎంతో విఘాతం కలిగిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇదంతా ప్రజలు మరి తర్వాత అధికారులు ప్రభుత్వం కూడా గమనించాలి. ఇదేదో డాక్టర్ల కోసం వీళ్ళు నిరసన చేస్తున్నారు అనుకుంటే అది పెద్ద పొరపాటు. ఎన్నోసార్లు మేము చెప్తున్నప్పటికీ కూడా మా మీద ఎన్నో కఠిన చట్టాలు తెచ్చేసి మమ్మల్ని డాక్టర్స్, క్వాలిఫైడ్ డాక్టర్స్ను అణిచివేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ డాక్టర్స్ సరైన సదుపాయాలు కల్పించడం కానీ వారికి రక్షణ కల్పించడం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఎట్లాంటి చర్యలు తీసుకోవట్లేదు. ఇట్లాంటి పరిస్థితి కనుక కొనసాగినట్టయితే ముందు ముందు ఇండెఫినెట్గా బైకాట్ చేయడానికి కూడా వైద్య సేవల్ని ఐఎంఏ తరఫున మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.